హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోస్ అన్నీ మీకు తెలుసు కదండి, వర్క్ వర్క్ వర్క్, హోంవర్క్ జరుగుతుంది అన్నట్టు ఇంటి పని అయితే చాలా వరకు జరుగుతూ ఉంది. ఇంటి పనిలో పడి ఇక మధ్యలో టిఫిన్స్ కానీ అలా ఏమీ చేయట్లేదండి. కానీ ఐషు వాళ్ళు అనుకోకుండా ఒక 2 డేస్ ఉందాము అని కొంచెం సామాన్లు సర్దటానికి వాళ్ళ అమ్మ అయితే వచ్చేసింది. మరి ఐషుగాడు వచ్చాడు అంటే పిల్లలకి ఇష్టమైనవి మనం చేయాలి కదండి. ఇంకా నేనైతే చక్కగా ఇడ్లీ పిండి అయితే రుబ్బి పెట్టడం అనేది జరిగింది. ఇంకా తర్వాత ఇడ్లీ చేయడానికి నేను ఎందుకు తంటాలు పడ్డాను అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇడ్లీ పిండి పట్టాను, అబ్బా మంచిగా వచ్చింది, అంతా బాగుంది. చట్నీ చేశాను, పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత నాకు గుర్తురాంది ఏంటి అంటే అండి, ఈ మనకి సామాన్లు కట్టినప్పుడు ఇడ్లీ ప్లేట్స్ మొత్తం కూడా మనకి బస్తాలో ఉండిపోయినాయి అనమాట. ఇంకా ఆ బస్తా అనేది మనకి బయటికి రాలేదు. అంటే ఆ సామాన్లు ఉన్న బస్తాని మనం ఇంకా అసలు ఓపెన్ చేయలేదు. అమ్మా అనుకున్నాను. నా అదృష్టం ఏంటి అంటే ఒక 4 ప్లేట్లేమో అందులో ఉండిపోయినాయి, ఒక 2 ప్లేట్లు మాత్రం బయట తోమిన వాటిలోకి వచ్చేసినాయి. ఆ ప్లేట్లలో కూడా ఒకటేమో చిట్టి ఇడ్లీ ప్లేట్ ఉంది, ఒకటేమో మామూలు ఇడ్లీ ప్లేట్ ఉంది. ఇంకా చిట్టి ఇడ్లీలు అంటే ఐసుకి ఇష్టం అనమాట. ఓకే, ఈ ప్లేట్ అయితే దొరికింది అనుకున్నాను. ఇంకా తర్వాత చూడబోతే ఒక ప్లేట్ మామూలు ఇడ్లీ కదా, సరే 3 సార్లుగా వేసేద్దాంలే, ఇంకా చేసేదేముందిలే అనుకున్నాను. అయితే ఇంకా మనకి రెండు బాగానే ఉన్నాయి, కానీ మరి ఇడ్లీ పాత్ర అయితే ఉంది, కానీ ఇడ్లీ పాత్రలో లోపలికి మనము ఇవి 2 ప్లేట్లు పెట్టాలి అంటే మన చెయ్యి లోపలికి వెళ్ళదు. ఇంకా ఎట్లా అని చెప్పి ఆలోచించేసి ఒక చిన్న ఐడియా అయితే వచ్చేసిందండి. మరి ఏం చేయాలి, మనం తినాలి అనుకున్నప్పుడు మరి అన్నీ కూడా అప్పటికప్పుడు కొంచెం ఐడియాలు అయితే మనకి మనమే సృష్టించుకోవాలన్నమాట. ఇంకా ఏం లేదండి, బాండీ పెట్టేసి మనం కూరలు వండే బాండీ ఉంటుంది కదా, అది పెట్టేసి అందులో నీళ్లు పోసి చక్కగా మరి మధ్యలోదంతా కుక్ అవ్వాలి అంటే డైరెక్ట్గా పెడితే మళ్ళీ నీళ్లు దానికి వస్తాయేమో అని చెప్పి ఒక గిన్నె కూడా ఇలా ప్లాన్ చేసేసుకొని గిన్నెలో కూడా వాటర్ పోసేసి ఇలా ప్లాన్ చేసి ఒక దాని మీద ఒక మూత పెట్టేసి ఇడ్లీ ప్లేటు అలా 2 ప్లేట్లనైతే అలా సెట్ చేసేసి ఇడ్లీలనైతే తినాలి అనుకున్నా కాబట్టి ఖచ్చితంగా ఇడ్లీలు అయితే చేశానండి. చిట్టి ఇడ్లీలు అయితే వండర్ఫుల్గా వచ్చినాయి. చక్కగా నెయ్యి వేసి అందులో ఐషుకు పెడితే సూపర్ ఉంటాయి అన్నమాట. మనసుంటే మార్గం ఉంటుందండి. ఎప్పుడైనా కానీ మనకి ఇడ్లీ పాత్రే కావాలని కాదు, మనం ఏదైనా గిన్నె ఉన్నా కానీ గిన్నెలోకి వాటర్ పోసేసుకొని చక్కగా ఇడ్లీలను అయితే ప్లాన్ చేసుకోవచ్చు. నాకేంటి అంటే అక్కడ అందిన వాటితోటి ఇంకా ఆ రోజు కుకింగ్ అయితే చేసేయాలి. కుక్ చేయాలి అంటే వంట మంచిగా చేసుకోవాలి, కమ్మగా తినాలన్నమాట. అందువల్ల ఎలా ప్లాన్ చేసినా ఏం చేసినా కానీ ఈరోజు అయితే ఇడ్లీలు చట్నీ అయితే కమ్మగా అయితే చేసేసానండి. ఇది ఈరోజు వీడియో. అంటే మనకి చాలామందికి టెన్షన్ పడుతూ ఉంటారనమాట, ఆ పాత్ర లేదు ఎలా చేయాలి అని చెప్పి. అలాంటప్పుడు మీకు కూడా బాగా ఐడియాలు ఉంటాయండి, బుర్రలో బోలెడన్ని ఐడియాలు ఉంటాయి. ఆ ఐడియాలు మనం అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొని వచ్చి ఇలా యూజ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో అంతా కూడా బాగా నచ్చే ఉంటుందండి. Thank you for watching friends.